హాయ్ అండి, బాగున్నారా? ఇవాళ మనం చేయబోయే వ్లాగ్కి ఇంట్రొడక్షన్ అవసరం లేదనుకుంటా కదా. ప్రతి తెలుగువారింట్లో కనిపించే కొత్త avakaya pachadi ఎలా చేసుకోవాలో చూసేద్దామా? Let's get started. మేము చిన్న రసాలతో చేస్తున్నామండి ఈ పచ్చడి. వీటిని కొంచెం సేపు నీళ్ళలో నానబెట్టుకొని మంచిగా కడుక్కొని తడి అనేది లేకుండా తుడుచుకోవాలన్నమాట. ఫస్ట్ ఇలా ముచ్చికలు కట్ చేసుకొని హాఫ్గా కట్ చేసుకోవాలి. ఇలా హాఫ్గా కట్ చేసుకున్న తర్వాత అందులో ఉన్న జీడిని సపరేట్ చేయాలి ఇట్లాగా. అది తీసేసిన తర్వాత ఏదన్నా కొంచెం పొట్టు మిగిలితే దాన్ని కూడా ఇట్లా నీట్గా తీసేసుకోవాలన్నమాట. మామయ్య అత్తయ్య ఇది చేస్తుంటే లక్కీ గాడు కూడా నేను చేస్తానని చెప్పేసి స్పూన్ పట్టుకొచ్చుకొని కూర్చొని ఏదో ట్రై చేశాడు. చూడండి, ఇలా నీట్గా పొట్టు అంతా తీసేసిన తర్వాత మనకు కావాల్సిన సైజులో ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని మీకు అందుబాటులో ఏది ఉంటే అది, సోలుంటే సోల, మానికుంటే మానికతో ఇట్లా కొలుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కట్ చేసిన ముక్కల్ని నీట్గా ఉన్న క్లాత్ మీద వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఒక మానెక్కి నాలుగు సోలల ముక్కలు లేదా రెండు కేజీ ముక్కలు పడతాయండి. దీన్ని బట్టి క్యాలిక్యులేట్ చేసుకోండి. మనం ఇక్కడ త్రీ కేజీస్ ముక్కలకి హాఫ్ కేజీ పచ్చికారం, హాఫ్ కేజీ ఆవు పిండి అండ్ ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు యాడ్ చేసుకున్నామండి. సెకండ్ డే కలిపినప్పుడు ఉప్పు సరిపోకపోతే మనకి టేస్ట్కి తగినట్టుగా యాడ్ చేసుకోవచ్చు. దీని తర్వాత ఒక ఫిఫ్టీ గ్రామ్స్ మెంతిపిండి, ఫిఫ్టీ గ్రామ్స్ అంటే ఒక two to three tablespoons మెంతిపిండి, ఒక టూ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాం. మనం ఇందులో కొంచెం చిన్నులపాయలు కూడా పేస్ట్ చేసి యాడ్ చేసుకున్నామండి. ఇలా చేస్తే పచ్చడి థిక్నెస్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇదంతా మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న మూడు కేజీ ఆవకాయ ముక్కల్ని కూడా వేసి కలుపుకుంటూ ఉండాలి.
మధ్యలో మనకు కావాల్సిన చిన్నులపాయలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. చిన్నులపాయలు ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఎక్కువ యాడ్ చేసుకోండి, లేకపోతే తక్కువ యాడ్ చేసుకోండి, మీ ఇష్టం. చిన్నులపాయలు కూడా కలిసిపోయిన తర్వాత మధ్య మధ్యలో ఆయిల్ పోసుకుంటూ ఈ మిశ్రమం అంతా బాగా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. మేము ఇక్కడ త్రీ కేజీ ముక్కలకి వన్ లీటర్ ఆయిల్ యాడ్ చేసామండి. ఇది సంవత్సరం అంతా నిలవ ఉండే పచ్చడి కాబట్టి ఆయిల్, ఉప్పు జాగ్రత్తగా కలుపుకోవాలండి, లేదంటే పచ్చడి పాడైపోతుంది. ఇలా అంతా మంచిగా కలిపేసుకున్న తర్వాత మనము తిప్పుకోవడానికి ఈజీగా ఉండేలాగా ఒక పెద్ద దబరాలోకో లేకపోతే ఏదన్నా గిన్నెలోకో ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక వన్ డే అల్లా కదిలించకుండా పక్కన పెట్టాలి. నెక్స్ట్ డే నుంచి కలుపుకుంటూ ఉండాలి. టూ డేస్ తర్వాత చూస్తే ఇందులో ఉన్న నూనె అంతా ఇట్లా పైకి తేలుతూ ఉంటుంది అనమాట. మంచిగా కలిపేసుకొని వేడివేడి అన్నంలో వేసుకొని కొంచెం అంత నెయ్యి వేసుకొని టేస్ట్ చేసేస్తే అబ్బాబాబా.